తనకు శివుడు కలలో కనిపించి తనను తీసుకెళ్లమని చెప్పాడని, ఆయన చెప్పినట్లు పుట్టలో నుంచి శివలింగాన్ని తీసుకొచ్చి ఓ బాలుడు పూజలు జరుపుతున్నాడు. ఈ ఉదంతం పొదలకూరు మండలం పులికల్లు గ్రామంలోని ఎస్టీ కాలనీలో చోటు చేసుకుంది. ఆ బాలుడితో పాటు ఆ గ్రామస్తుల కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. ఈ కాలనీకి చెందిన నాగేంద్ర అనే బాలుడికి గత 3 నెలలుగా శివుడు కలలో కనిపించి నేను పలానా చోట పుట్టలో ఉన్నాను, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లి పూజలు జరపమని చెప్పసాగాడు. ఆ బాలుడు ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకు, చుట్టుపక్కల వాళ్ళకి చెప్పగా వాళ్ళు దాన్ని నమ్మకుండా కొట్టిపారేసేవాళ్లు. ఈ నేపథ్యంలోనే 10 రోజుల క్రితం ఒకరిద్దరు గ్రామస్తులు ఎలాగో ఒప్పించి కాలనీకి 3 కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలో ఉన్న పుట్ట వద్దకు తీసుకెళ్లాడు. పుట్ట వద్ద నాగుపాము కనిపించడంతో వారు వెనక్కి వచ్చేశారు. తిరిగి మళ్లీ సోమవారం పుట్ట వద్దకు వెళ్లి అక్కడ పుట్టను తవ్వి పుట్టలో ఉన్న శివలింగాన్ని కాలనీకి తీసుకొచ్చారు. ఆ బాలుడు తన ఇంటి సమీపంలో ఉన్న ఖాళీ స్థలంలో మూడు వైపులా ఇటుకరాళ్లు పేర్చి దానిపై ఓ సిమెంట్ అచ్చుని పెట్టాడు. దాన్నే గుడిగా భావిస్తూ అందులోని శివలింగాన్ని ఉంచాడు. ఆ శివలింగానికి పూజలు జరుపుతున్నాడు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పాకడంతో పలువురు వెళ్లి శివలింగాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఆ బాలుడి భక్తి శ్రద్ధలను అభినందిస్తున్నారు.
దీనిపైన పడిపోకుండా కతక్కన.
మూసేయచ్చా?
కూడదా, ఇంకేదన్నా కొంచెం దూరంగా పెట్టాలనా అనేది ఇంక నా నుంచి నిర్ణయాలను బట్టి.
అంతే అంతే, వదులు క్లోజ్. గెంటకుండా ఏమన్నా పెట్టుకోండి.
బాబు, నీ పేరమ్మా?
నాగేంద్ర.
ఏ ఊరు?
పులుకులు ఎస్టీ కాలనీ.
ఇక్కడ శివలింగం ఎక్కడ దొరికింది నీకు ఇది?
పుట్టలో దొరికింది.
పుట్టలో ఉందని నీకు ఎక్కడ తెలుసు?
కల్లో కనిపించింది.
ఎవరు?
శివయ్య.
శివయ్య కనిపించి ఏం చెప్పాడు?
నేను ఇట్టున్నాను, పుట్టలో ఉన్నాను, నువ్వు వచ్చి నన్ను తీద్దురా బయటికి అని కనిపించేది. ఆయన మా నాయన వాళ్ళకి అందరూ చెప్పాను, చెప్పేది అని చెప్పి.
అంటే ఎప్పటి నుంచి కల్లోకి వచ్చి? ఒక నెల రోజుల నుంచా?
చాలా రోజులు ఉంటుంది.
ఇంకా చాలా రోజుల నుంచి.
కనిపించేది.
ఇంట్లో నాన్న వాళ్ళకి చెప్తే ఏమన్నారు?
వాళ్ళు ఏమోలే అనుకోని గుమ్ముగా ఉండేది, పట్టించుకునేది. అవునా, నేను పక్కన వాళ్ళకి వాళ్ళకి చెప్తుండేది, నాకు ఇట్ట కనిపిస్తుండే ఆయన అని చెప్పేది. ఆయన ఒకరోజు మేకల కాడ పోయి పోయినా, పుట్టకాడ పోతే పాము కనిపించింది. పాము కనిపించింది, పక్కన పోయి ఇంకా భయపడి వచ్చేసిన పక్కే. వచ్చేస్తే మా శీరమామ అని ఉండు, ఆయన ఒకరోజు తీసుకోపోయినా. తీసుకోపోయి ఆయన ఒక రవ్వ లోను రాయి బయట ఉంది బయట లోడితే ఆయన చూసిన శివయ్య కనిపిస్తే లేక ఆయన రేపు వద్దాంలే మనం సోమవారం రోజు వచ్చి తీద్దాంలే బయటికి అని మా మామ. సరేలే అని చెప్పి వచ్చేసినాము. ఆయన వచ్చేస్తే ఇద్దరు అక్కోళ్ళు చూడాలని చూసి చెప్తున్నారు, సుజనక్కనే వాళ్ళు చెప్తున్నారు. ఆయన పోయి ఆ రోజు తీసుకోపోయి ఆయన చూపించిన, చూపిస్తే లేక ఇంకా ఆయనే కదా అని చెప్పి ఆయన క్రోవ లోడు చూస్తే ఇంకా ఆయనే శివయ్య.
నా పేరు నాగభూషణం.
నాగేంద్ర తండ్రి.
నాగేంద్ర తండ్రిని.
మీకు ఏం చెప్పేవాడు?
నాకు కనీసం 2-3 నెలల నుంచి చెప్తా ఉండేది.
ఏమని?
శివయ్య కనపడుతుండు బాబా అని చెప్పి కళ్ళ కనపడతా ఉండ చెప్తా ఉండేది. మేము ఏందో పట్టించుకోవాలి.